బివి రామ్ రాష్ట్ర ముఖ్య మనవి చేస్తున్నారు. జై హింద్, జై ఇండియా.
సమాజ శ్రేయస్సుకు పనిచేయడంలో ఆర్యవైశ్య సామాజిక వర్గం ఎప్పుడూ ముందుంటుందని, పెద్దలు సూచించిన సూచనలు, సలహాలతో మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతామని ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా యూత్ కమిటీ చైర్మన్ నార్ల రత్నాజీ తెలిపారు. కాకినాడ జిల్లా తుని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్యవైశ్య మహాసభ లీగల్ అడ్వైజర్ పెనుకొండ కామరాజు మాట్లాడుతూ ప్రభుత్వం, పాలకులు ఆర్యవైశ్యులకు మరింత తోడ్పాటు అందించి సహకరించాలని కోరుతున్నారు. ఆర్యవైశ్యుల సమాజ శ్రేయస్సులో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజలను చైతన్యపరచడమే కాకుండా తోడ్పాటును అందించాలని అన్నారు. కార్యక్రమంలో కోటనందూరు పిహెచ్సి అభివృద్ధి కమిటీ చైర్మన్, ఆర్యవైశ్య మహాసభ కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీ వెలగా వెంకట కృష్ణారావు, గుప్త రామరాజు, సత్యనారాయణ, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇదే నా మొదటిసారి ప్రెస్ మీట్ ఆర్యవైశ్యుల గురించి. అందరికీ కూడా, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. అలాగే నూతనంగా ఏర్పడిన కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మొన్న ఉదయం మన రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ చైర్మన్ గారు అయినటువంటి చిన్న రామ సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో కాకినాడ టౌన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన కోటబాబు గారు చైర్మన్గా మొత్తం కమిటీ అంతా కూడా నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. ఆ కమిటీలో, నూతన కమిటీలో భాగంగా కోటనందూరు మండలం నుంచి కోటనందూరు గ్రామంలో నాకు, అనగా నేను వెలగా వెంకటకృష్ణారావు, నాకు ఆర్యవైశ్య కాకినాడ జిల్లా జాయింట్ సెక్రటరీగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి నాకు ఎంతో బాధ్యతను పెంచింది. ఆర్యవైశ్యుల పట్ల అలాగే ఇతరుల పట్ల కూడా ఎంతో బాధ్యత పెంచినట్టుగా భావించి నేను నా వంతు కృషిగా ఆర్యవైశ్యులందరికీ కూడా నా వంతు సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు నడుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా సభాముఖంగా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పదవిని ఇచ్చినందుకు, అలాగే నా బాధ్యతను పెంచినందుకు నా ప్రియమిత్రులైనటువంటి మన కామరాజు గారికి, అలాగే నార్ల రత్నాజీ గారికి, అలాగే పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకున్నాను.
ఆర్యవైశ్య మహాసభ అనేది కేవలం వైశ్య కులానికి, కులస్తులందరికీ కూడా ఒక అండగా నిలబడడం కోసం, వాళ్ళ ప్రభుత్వానికి వాళ్ళకి ఉండే ఏదైతే ఒక బ్రిడ్జిలాగా నిలబడి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే మంచి కూడా వీళ్ళకి అందేలాగా, వీళ్ళ కష్టకాలు ప్రభుత్వానికి తెలిసేలాగా చేయాలని చెప్పి నిర్ణయించుకుని ప్రారంభించడం జరిగింది.
దీన్ని మొట్టమొదటి నుంచి కూడా అప్పట్లో ఆర్థిక మంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారు దీన్ని తన పద్ధతిలో నడిపించడం జరిగింది. ఆయన పద్ధతి అందరికీ తెలిసిందే, ఎవరిని నొప్పించక తాను నవ్వక ఆ పద్ధతిలో నడిపించారు. ఆయన తదనంతరం ఈ కార్యక్రమం అంతా కూడా టీజీ వెంకటేష్ గారు అని చెప్పి కర్నూలు వారు తమ ఆధ్వర్యంలో చేస్తున్నారు. రాజకీయంగా ఏ సమస్య రాకుండా ఆయన చూసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనే దాని దగ్గర వచ్చేసరికి దీనికి ఎట్లా అంటే అండి, బేస్ దగ్గర నుంచి అంటే ఏంటి, గ్రామాల దగ్గర నుంచి కూడా అందరికీ దీనికి ఉపయోగం ఉండాలి అని ఆలోచించుకుంటూ గ్రామ స్థాయిలో మండల కమిటీలు, కొంచెం ముందుకు వెళ్ళి జిల్లా స్థాయిలో జిల్లా కమిటీలు, అలాగే ప్రత్యేక గ్రామాలు కాకుండా పెద్ద పెద్ద ఊర్లు ఉంటే వాటిని పట్టణ కమిటీలు అంటారు. వీటినన్నింటినీ కలిపి మళ్ళీ జిల్లా కమిటీ అంటారు. వాటిని మళ్ళీ జిల్లా కమిటీలన్నింటినీ కలిపి స్టేట్ ఆర్యవైశ్య మహాసభ అంటారు. ఒక హైరార్కీ పక్కా ఒక పద్ధతిగా దీన్ని నడిపించడం జరుగుతుంది. అలా ఉండగా దీనికి తునిపట్నం దగ్గరికి వచ్చేసరికి మనకి ఇప్పటి వరకు కూడా మనం పెద్దగా దీని గురించి మనం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు అలా కాకుండా మనం మన యొక్క విధానం, మన యొక్క నడవడిక, మన చురుకుతనం అన్నీ వాళ్ళు కూడా గ్రహించి ఒకటి ఒకటిగా మమ్మల్ని ముందుకు తీసుకురావడం. ప్రస్తుతం జిల్లాలో రెవెన్యూ జిల్లాలు ఏ రకంగా అయితే ఉన్నాయో.
మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలండి. మరి ఇన్ని సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గంలో ఉన్న మీడియా సోదరులందరూ మా ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మేము ఎప్పుడు పిలిచినా మీరు వస్తుంటారు, దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఆర్యవైశ్య సంఘం అంటే 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది, అంతకు ముందు నుంచి ఉన్నదండి ఆర్యవైశ్యులు అంటే. ఆర్యవైశ్యులు అంటే సేవ, సేవ అంటే ఆర్యవైశ్యులు. మరి అదే తీరులో మా పెద్దలు మాకు నేర్పిన విధానంలో గత 25 సంవత్సరాల నుంచి ఈ తుని నియోజకవర్గంలో మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేవి. అలా రాను రాను మేము కూడా ఎదగాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా నాయకత్వం వహించుకోవడం గురించి కొన్ని క్లబ్బులు, వాసవి క్లబ్బు, మండల ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, అలాగా ఇలాగా మన అమ్మవారి గుడి చైర్మన్ కింద ఇలాంటి పదవులన్నీ వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. అలాగే మొన్న తూర్పుగోదావరి జిల్లాలో ఉండేదండి మొత్తం. అంటే దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ జిల్లాల విభజన చేస్తున్న తరుణంలో మన దాంతోపాటు కమ్యూనిటీ విభజన కూడా చేసుకుంటే బాగుంటుందన్న ఒక ఆలోచనతో గత 3 నెలలు 4 నెలల నుంచి మన గ్రంథి బాబ్జీ గారు ఆధ్వర్యంలో మన టీజీ వెంకటేష్ గారు సూచనల మేరకు మా స్టేట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అయిన చిన్నరామ సత్యనారాయణ గారి సూచనల మేరకు కాకినాడలో 3 విభజన చేసిన తర్వాత కాకినాడ జిల్లా కోనసీమ జిల్లాకు ప్రమాణ స్వీకారం కాకినాడలో వెంకీ రెసిడెన్స్లో పెట్టడం జరిగింది. మరి అదే తుని నుంచి ఇందాక కామరాజు గారు అన్నట్టు 150 మందితో బయలుదేరి యలమల రామకృష్ణ గారి ఆశీస్సులు మేము తీసుకుంది అక్కడి నుంచి ప్రమాణ స్వీకారానికి వెళ్ళడం జరిగిందండి. ఆ ప్రమాణ స్వీకారంలో తుని నుంచి వచ్చిన విధానం చేసి ఆర్యవైశ్యుల ఐక్యత అన్నది మిమ్మల్ని చూసి నేర్చుకోవాలన్న విధంగా మేము అక్కడికి బయలుదేరడం అనేది జరిగింది. కానీ మరి స్టేట్ పదవులు ఆల్రెడీ మరి బాబ్జీ మా కామరాజు గారికి మాకు కూడా గత 2 నెలల నుంచి కూడా స్టేట్లో పదవులు ఇస్తానని చెప్పారు. ఆ పదవుల నిమిత్తం కాల్కూరు నాగబాబు గారు ఆధ్వర్యంలో నిన్న చిన్నరామ సత్యనారాయణ గారు ద్వారాగా నిన్న మాకు ఈయన స్టేటు జాయింట్ సెక్రటరీగా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నాకు ఇవ్వడం జరిగింది. మరి దీనికి ప్రత్యేకంగా టీజీ వెంకటేష్ గారికి, కాలకూరు నాగబాబు గారికి, కాలకూరు నాగబాబు గారు అల్లుడైన సుధీర్ బాబు గారికి, ఎందుకంటే టీజీ గారితో అనునిత్యం ఆయన టచ్లో ఉంటాడండి. ఆయన వలన కామరాజు గారి సూచన మేరకు మా వరకు కూడా మాకు స్టేట్లో పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే కాకినాడలో కని విని ఎరగని తీరులో తునిలో 18 మందికి పదవులు ఇవ్వడం.